హలో హారిక గారని ఒక ఆవిడ లైన్లో ఉన్నారు.
హ్మ్.
అదే వాళ్ళ అమ్మగారు Gharvapsi అయ్యారు మన వీడియోస్ చూసని చెప్పారు కదా,
హ్మ్. హ్మ్.
మాట్లాడతారా?
ఆ!
కలుపుతున్నాను.
ఆ!
మీరు మాట్లాడే.
హారిక గారు మాట్లాడండి సార్, లైన్లో ఉన్నారు.
హలో,
హలో! నమస్తే.
నమస్తే అండి కరుణాకర్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడడానికి.
ఓకే. ఎక్కడి నుంచి మీరు?
నేను ఉండేది ఇప్పుడు హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో.
ఓహ్!
మా అమ్మగారు వాళ్ళు ఉండేది గుంటూరు డిస్ట్రిక్ట్ చెరుకుపల్లి తెనాలి దగ్గర.
హుహు. ఓకే.
అయితే 2011లో నా మ్యారేజ్ అయిపోయిన 1 year తర్వాత మా ఫాదర్కి పెరాలసిస్ వచ్చింది.
హ్మ్.
ఇంకా అప్పుడు వాళ్ళు, అప్పుడు మా చెల్లికి నాకు పెళ్ళైపోయింది. ఇక వాళ్ళు ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలు మేము, మా అమ్మ వాళ్ళకి మగపిల్లలు ఎవరు లేరు. ఇక ఇట్లా అయింది అని చెప్పి ఇక అప్పటి నుండి ప్రేయర్స్ చేయడము మెల్లగా. మా అమ్మకి తెలిసిన ఫ్రెండ్ ఒకరు ఉండేది చిన్నప్పటి నుండి.
హ్మ్.
ఆమె వాళ్ళ భర్త చనిపోయిన దగ్గర నుండి అలానే మతం తీసేసుకొని అందులోనే ఉండిపోయింది కొన్ని ఇయర్స్ నుండి.
హ్మ్.
ఆమె సజెషన్, ఆమె ప్రార్థన చేయడానికి ఇంటికి తీసుకొని వచ్చేది. అలా అలా వాళ్ళు వాళ్ళు చెప్పి మా డాడీని మెల్లగా అటు కన్వర్ట్ చేసేసారు.
హుహు.
మా డాడీ ఏమో కొంచెం మా అమ్మతోని, మా అమ్మకి ఇష్టం లేకపోయిండే, కానీ మా డాడీ నేను ఇటువైపు ఉంటే నువ్వు అటువైపు ఉంటావు ఎందుకు, ఇద్దరం ఒకటే వైపు ఉందాము, ఇంక మన మగపిల్లలు కూడా లేరు కదా, ఒకవేళ ఏదన్నా అయితే మొత్తం వాళ్ళే చేసేస్తారు, ఇంకా ఆడపిల్లల మీద బరువు పడదు,
హ్మ్. హ్మ్.
ఇట్లా ఈ విధంగా చెప్పి ఇంకా మా అమ్మని కూడా అలా బాప్తిజం తీసేసుకున్నారనమాట ఇద్దరు. నాకు అసలు చెప్పలేదు తీసుకునే ముందు,
హుహు.
నాకు అసలు తెలియకుండానే జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత చెప్పారు. ఇప్పుడు నేను కోప్పడ్డాను, అలా ఎలా చేస్తావమ్మా మధ్యలో ఇట్లా అంటే, నేను ఏం చేయను, మీ నాన్న ఇంకా అట్లా మాట్లాడేటప్పటికి నాకు తప్పలేదు తీసుకోవడానికి అని.
ఓకే. హ్మ్.
తర్వాత పెరాలసిస్ వచ్చిన 8 years వరకు ఉన్నారు మా డాడీ. తర్వాత సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. ఇంకా తర్వాత అప్పుడు అంతా వాళ్ళే చేశారు కార్యక్రమం మొత్తం.
హ్మ్.
ఇంకా అప్పటి నుండి కూడా మా అమ్మ అందులోనే ఉంది. కానీ నేను మధ్యలో చెప్తా ఉండే, అమ్మ ఇప్పుడు మంచిగా ఇప్పుడు శివనామం కానీ రామనామం కానీ చెప్పుకుంటే మంచిగా అనిపిస్తుంది, ఆ నామంలో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది, ఏసై అనుకుంటే ఏముంటదమ్మా అని చెప్పేసి అదే చెప్పేదాన్ని.
హ్మ్. <laughs> యేసయ్య అంటే యేసయ్య ముందు అర్థమే కదా!
అయితే అయితే దానికి నాకు సపోర్ట్ ఇంకా చెప్పడానికి ఏం ఉండేది కాదు. తర్వాత మీ వీడియో చూసాక నాకు అప్పుడప్పుడు షార్ట్స్లో చూసేదాన్ని, మంచిగా అనిపించేది. ఇంకా రీసెంట్గా ఏమైందంటే లాస్ట్ నవంబర్ డిసెంబర్ నుండి అప్పుడు మా అమ్మ నాతో ఉంటా ఉండేది అప్పుడప్పుడు వచ్చి 20 days అలాగా.
హ్మ్.
అప్పుడు మీ వీడియోస్ చూపించేదాన్ని.
హుహు.
దాంతో కొంచెం రియలైజేషన్ వచ్చింది మా అమ్మకి, నిజమే కదా, మీరు bible లో ఇలా ఉంది అండ్ మనకి ఇలా వాళ్ళకి ఇలా అలా డిఫరెన్సియేషన్ అనేది చెప్పేవాళ్ళు కదా సపోర్టింగ్గా.
హ్మ్.
సో దాన్ని బట్టి కొంచెం రియలైజేషన్ వచ్చింది.
ఓకే. హ్మ్.
తర్వాత కరెక్ట్గా ఏంటంటే నిజంగా దేవుడు నిజంగా మీ ద్వారా మా అమ్మని వెనక్కి లాక్కున్నాడనే చెప్పాలి. కరెక్ట్గా మనకి రామ మందిర్ స్టార్ట్ అయిన రోజే ఇక మా అమ్మ కూడా రామరామం చెప్పడం స్టార్ట్ చేసింది.
ఓహో! సూపర్.
అది గుర్తుండిపోయేలాగా అయిపోయింది అనమాట.
హ్మ్. హ్మ్.
సో నిన్న శివరాత్రికి మంచిగా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకొని వచ్చింది ఇంటికి. కాకపోతే ఏంటంటే మా ఎప్పుడు ఉండే ఊర్లో అందరికీ తెలుసు మా అమ్మ బాప్తిజం తీసుకుందని, మళ్ళీ వెనక్కి వచ్చిందని చెప్తే నలుగురు నాలుగు విధాలుగా అంటారు, ఒక డిస్కషన్ లాగా మీకు తెలుసు కదా ఊర్లలో ఎలా ఉంటుందని.
అవునవును.
సో అందరికీ సమాధానం చెప్పుకోవడం అంత అంత డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి సో సీక్రెట్గా తన వరకు తను కన్వర్ట్ అయిపోయి ప్రశాంతంగా ఉంటుంది ఇప్పుడైతే. మొన్న వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందంట చర్చికి రావట్లేదు ఏంటని, అయితే మా అమ్మ మీ వీడియో ఆమెకు చూపించిందంట.
ఆ! <laughs>
బేసిక్గా అందులో మరీ స్ట్రాంగ్ ఉండిపోయి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు, అందుకే స్పెషల్గా చర్చిలో ప్రార్థనలు జరిపిస్తున్నారు, ఇలా అందరూ ఎదురు తిరుగుతున్నారంట మన క్రిస్టియన్స్కి, నువ్వు అందులోకి వెళ్ళొద్దు, మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోతావు, నువ్వు అందులో వెళ్తే నువ్వు అన్ని చూడకు, అలాంటివన్నీ నమ్మకు, వాళ్ళు అలానే చెప్తుంటారు, ఇవి ఎప్పటి నుండో ఉన్నవే మనకి వాళ్ళకి గొడవలు,
ఆ!
నువ్వు అందులోకి వెళ్ళొద్దు, అమ్మో వెళ్ళావంటే ఇంకేం లేదు, ఇంక పాపంలో ఉండిపోతావు అలాగే
ఆ!
అని చెప్పేసి చెప్పిందంట. అయితే మా అమ్మ చెప్తుంది, ఆమెకి ఎంత చెప్పినా ఆమెకి అంతే, ఇంకా ఆమెను వదిలేశాను నేనైతే చర్చికి రానని చెప్తాను ప్రస్తుతానికి అని చెప్తుంది.
అదే పాస్టర్‌లు ఇప్పుడు మన వీడియోలు చూసి కొంతమంది డిస్టర్బ్ అవుతున్నారని చెప్పి అవి చూడకుండా అవి సైతాను క్రియలు అని చెప్పి ఇట్లా ప్రచారం చేస్తున్నారు.
చేస్తున్నారంట. అవును,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా అవుతుందని చెప్పి గట్టిగా ప్రార్థన చేయమని చెప్తున్నారు చర్చిలో కూడా, ఇలాంటివన్నీ నువ్వు నమ్మొద్దు, అలానే ఉంటాయి, వాళ్ళు అలానే చెప్తారు అని రివర్స్లో.
ఒకవేళ <chuckles> అంటే వీళ్ళు ప్రార్థన చేస్తే నా వీడియోలు ఆగిపోతాయా ఇప్పుడు? అది అందుకే గొర్రెలనేది వీళ్ళని. ఓకే.
కరెక్టే.
మొత్తం అయితే కంప్లీట్‌గా బయటకొచ్చేసారు మీ అమ్మగారు.
అవునండి, కంప్లీట్గా బయటకు వచ్చేసారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. చాలా సార్లు చెప్తాను మా అమ్మకి, మంచిగా ఒక నామం చెప్పుకుంటే చాలా సంతోషంగా ఉంటదమ్మా, దానిలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఏంటమ్మా అసలు అటు ఇటు ఏంటో తెలియకుండా ఒక దాంట్లో లేకుండా ఏదో ఒక దాన్ని పట్టుకున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే మీకు మా అమ్మ పెద్ద ఫ్యాన్ అయిపోయింది. మొన్న ట్యాంక్ బండ్ దగ్గర మీరు అది చేశారు కదా, ధర్నా చేశారు కదండి, ఆయన ఎవరో ఒక ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు రామ గురించి అని, లేకపోతే పద్మారావు సంథింగ్ ఎవరో.
ఆ! ఆ! అవును. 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 ఆ! కత్తి పద్మారావు. అవును.
అప్పుడైతే మా అమ్మ హైదరాబాద్లో లేదు, ఒకవేళ ఉండుంటే కలిసేవాళ్ళం, వెళ్ళి కనీసం చూసేవాళ్ళం దూరం నుండి అని.
<chuckles> సరే రండి ఈసారి మీ అమ్మగారు వస్తే మా ఆఫీస్ పక్కనే అమీర్పేటలోనే.
ఇప్పుడు ఊర్లో ఉన్నారనమాట.
అవునా, అమీర్పేటలోనేనా?
హ్మ్.
అయితే మీ ఆఫీస్ మీ ఉంటారు కదా ఇప్పుడు, ఒక ఆమె మాతో మాట్లాడారు కదా మీతో కనెక్ట్ చేసే ముందు, ఆమెకు ఒకసారి లొకేషన్, మీ ఆఫీస్ లొకేషన్ పెట్టమని చెప్పండి.
ఆ!
వీలున్నప్పుడు మా అమ్మ ఇక్కడ ఉన్నప్పుడు వస్తాం, కలుస్తాం మిమ్మల్ని.
ఆ! మీరెప్పుడొస్తున్నారో ఒకసారి ముందు ఇన్ఫార్మ్ చేయండి. నేను ఉంటానో లేదో చూసుకొని మీకు చెప్తాను.
ఇన్ఫార్మ్ చేస్తాం. ఓకే అండి, అలాగే.
సరే అండి.
చాలా సంతోషంగా ఉందండి మీతో మాట్లాడినందుకు. నిజంగా ఒక సెలబ్రిటీతో మాట్లాడుతున్న ఫీలింగ్ వచ్చింది, చాలా సంతోషంగా ఉంది నిజంగా.
<chuckles> ఓకే. ఓకే. మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
మీరు మా హస్బెండ్ ఓన్గా చిన్న ఆఫీస్ ఉందండి, and like geographical informatics systems మీద వాళ్ళ పార్ట్నర్స్ కలిసి ఆఫీస్ పెట్టుకున్నారు.
హ్మ్.
వాళ్ళది బేగంపేట ఆఫీస్.
ఓకే. హ్మ్. ఆయన కూడా చూస్తారా మన వీడియోస్ ఏమన్నా?
నేను IT job చేస్తాను. ఆయన చూడరండి, ఆయన ఏం పట్టించుకోరు అసలు.
హుహు.
వెంకటేశ్వర భక్తుడు.
చూసుకోండి. ఇప్పుడు ఫ్యామిలీలో ఎవరిని ఎటువైపు నుంచి అటాక్ చేస్తున్నారో తెలియట్లేదు గదా!
అవును కరెక్ట్.
అందుకని మీకు పిల్లలుంటే గనక పిల్లలకి కూడా కొద్దిగా ఇలాంటివి తెలియజేయండి.
లేదు లేదండి, ఆయన స్ట్రాంగ్ ఇందులో. ఆయనకి బేసిక్గా వాళ్ళంటే అసలు పడదండి చెప్పాలంటే.
హ్మ్. కంటెంట్ తెలియకుండా వాళ్ళని అసహ్యించుకునే కంటే, అంటే ఆ మతాన్ని అందులో ఉన్నదాన్ని ఏంటి తెలియకుండా అసహ్యించుకునే అది ఏంటో తెలుసుకుని ఆ క్లారిటీ ఉంటే ఇక జీవితంలో ఎప్పుడూ బోల్తా పడే అవకాశం ఉండదు.
మా పిల్లలిద్దరికి చిన్నప్పటి నుండి చక్కగా శ్లోకాలు అవి నేర్పిస్తాను. రోజు స్నానం చేయగానే శ్లోకాలు చెప్తారు. అంతా వీళ్ళదంతా హిందూయిజం వైపే నడుస్తుంది.
ఓకే. ఓకే.
నేనున్నంత వరకు అయితే వాళ్ళకి ఎట్లాంటి ఇది ఉండదు వాళ్ళ వైపు నుండి.
ఆ! ఏ ఏ వయసు పిల్లలు?
మా పాప, పెద్ద పాప 11 years, చిన్న పాప 8 years.
Okay. అంటే ఈ మధ్య సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ పిల్లల్ని కూడా మత మార్పిడి చేస్తున్నారు.
చక్కగా
పక్కా పిల్లలొచ్చి మత మార్పిడి చేస్తున్నారు. ఒకసారి మీ పిల్లలతో ఉండే ఫ్రెండ్స్ వాళ్ళ పేర్లు తెలుసుకోండి. హ్మ్.
బాల్ వికాస్, సత్యసాయి బాల్ వికాస్ తెలుసు కదా మీకు, దానికి పంపిస్తుంటాను.
హ్మ్.
వాళ్ళు మంచిగా శ్లోకాలు సూక్తాలు అన్నీ నేర్చుకుంటున్నారు.
ఆ! అలా అయితే పర్లేదు. ఓకే. ఓకే. ఎవరి ఫ్యామిలీ గురించి వాళ్ళు కేర్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ పరిస్థితులు అలా ఉన్నాయి ఇంకా.
కరెక్ట్ అండి, కరెక్ట్. వేరే వాళ్ళని మార్చలేకపోయినా మన వాళ్ళు, మన ఫ్యామిలీ వరకు మనమన్నా ఉంచుకోవాలి అలాగే జాగ్రత్తగా.
హ్మ్. హ్మ్. అదే.
అలా ఉంది పరిస్థితి ఇప్పుడు.
అదే నేను ఎక్కడికెళ్ళినా అదే చెప్తున్నా. లేడీస్‌కి కూడా ముందు మీ ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోండి అనే చెప్తున్నా. సరేలేండి, సంతోషం, మరి కలుద్దాంలెండి.
ఓకే అండి, thank you.
Thank you. Thank you.